Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడాలనుకున్న వాగ్దానం ఏంటంటే యెషయా 55 11వ చరణం పై వచనం కూడా చూసినట్లయితే, అలాగే నా నోటి నుండి వచ్చు వచనము ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయుదును. మరి దేవుడు నోటి నుండి ఏదైతే మాట్లాడతారో మరి ఆ వాక్కును, ఆ వాగ్దానమును, ఆ వచనమునంట దేవుడు తప్పక అవి నెరవేర్తే గాని తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళవంట. ఈ ఉదయకాల సమయంలో నా లైఫ్ లో, నా జీవితంలో ఏమి జరగట్లేదని మీరు అనుకుంటున్నారేమో కానీ దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, నేను పంపిన మాట, నేను చెప్పిన మాట, నా నోటి నుండి ఏదైనా యేసు క్రీస్తు దేవుని యొక్క స్వరము వల్ల అద్భుత కార్యాలు జరుగుతాయి. యేసు క్రీస్తు, యేసు అనే మాటలోనే శక్తి ఉంది కదా. మరి ఆయన నోటి నుండి వచ్చే మాటలంట శక్తివంతముగా ఉండి అవి తప్పక నెరవేరి ఏ వాగ్దానం ఇచ్చారో అదంతా ఆ కార్యమును సఫలము చేయును. తప్పక మీ కార్యము ఈ రోజు మీరు దేనికోసము ఏదైతే ప్రారంభించారో, ఏదైతే చేయాలని ఉద్దేశించారో ఆ కార్యమును దేవుడు సఫలము చేస్తున్నానని వాగ్దానము చేస్తా ఉన్నాడు. గనక దేవుడు ఇచ్చిన ఈ గొప్ప ఆన్సర్ ని బట్టి దేవుని స్తుతిస్తూ మనం ప్రార్థించుకుందాం. పరలోకమందున మా తండ్రి, నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ప్రభా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన మా అందరిని కూడా నువ్వు దీవించి ఆశీర్వదించి నువ్వు ఇచ్చిన వాక్కును, వాగ్దానమును నాయన ఏ మాట కూడా నిరర్ధకము కాకుండా నాయన తిరిగి నీ దగ్గరికి రాదన్నందుకు నీకు వందనాలు. మా యొక్క వాగ్దానాలను, మా మాటలను స్థిరపరిచి నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన మొదటిగా నువ్వు ప్రభ మా కార్యము సఫలము చేస్తాని వాగ్దానము చేసినందుకు నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీ సహాయము ఒక్కొక్కరికి మీరు అనుగ్రహిస్తున్నందుకు నాయనా నువ్వు వాళ్ళని కాచి కాపాడి సురక్షితంగా నువ్వు కాపాడి వారి యొక్క పనులన్నిటిలో నైనా నువ్వు సఫలతను దయచేస్తున్నందుకు నీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. Have a blessed day.